జాబ్ వచ్చింది. దేవుడి నిదర్శనం కళ్ళారా కనిపించిందండి.
ఇక్కడ స్వామివారు ఇక్కడ ముడుపుల వెంకన్నగా అవతరించి చాలా విశేషంగా అనుగ్రహించడం జరుగుతున్నది.
ముడుపుల వెంకన్న స్వామి దేవాలయంలో కోరిక కోరుకుని ముడుపు కడితే కోరికలు ఇట్టే తీరిపోతున్నాయట. అసలు ఇంతకీ ఆ గుడి ఎక్కడ ఉంది, అసలు ముడుపులు ఏ విధంగా కట్టాలి, నియమాలు ఏంటి, ఏ విధంగా చేయాలి, మొత్తం వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ముడుపులు ఎప్పుడు కట్టాలి, ఏ విధంగా కట్టాలి, నియమాలు ఏంటి అన్నీ కూడా శ్రీవారి దాసుడి మాటల్లో విందురు. ముడుపుల వెంకన్న స్వామి గుడి విశాఖపట్నంలోని వెంకోజీపాలెం బస్టాప్ ఆపోజిట్లో చిన్న సందులో కోదండరామస్వామి ఆలయం పక్కన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం నిలిచింది. ఈ స్వామివారికి మన ధర్మబద్ధమైన కోరికను చెప్పుకొని ముడుపు కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతున్నాయి. కోరికలు నెరవేరాలంటే ముందు నమ్మకం ఉండాలి. ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనే సందేహం మనలో రాకూడదు. మన కోరిక ధర్మబద్ధంగా ఉండి మన కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వమని దేవుణ్ణి కోరుకున్నట్లయితే ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ముడుపులు కట్టిన వారు 7 శనివారాలు వడ్డీతో కలిపి 8 శనివారాలు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. కోరికలు తీరడంతో భక్తుల రద్దీ వారం వారం పెరుగుతుంది. కోరిక తీరిన వారు మళ్ళీ తిరిగి ముడుపు కట్టడం, గుడి విశిష్టత తెలుసుకొని కొత్త భక్తులు రావడం, ఈ విధంగా ఎంతటి క్యూ లైన్ ఉన్నా సరే భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. భక్తుల రద్దీ పెరగడంతో ఇప్పుడు ప్రతి గురువారం నాడు ఉదయం 6 గంటలకి 200 టోకెన్లు మాత్రమే జారీ చేస్తున్నారు. ఈ టోకెన్లు తీసుకున్న వారికి మాత్రమే లక్షవారం నాడు ముడుపులు కడతారు. అయితే ఆ రోజు టోకెన్ అందని వారు మళ్ళీ వచ్చే లక్షవారం వరకు ఎదురు చూడాల్సిందే. ముడుపులు ఎలా కట్టాలి, ఏ విధంగా నియమాలు పాటించాలి, శ్రీవారి దాసుడి మాటల్లో వినండి.
లక్ష్మీవారం నాడు ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు ముడుపు కడతామండి. టైమింగ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి లక్ష్మీవారం అంటే లక్ష్మీవారం అమావాస్య వచ్చినా ఇబ్బంది లేదు ఆలయంలో. ప్రతి లక్ష్మీవారం కూడా ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు ముడుపు కట్టడం అనేది జరుగుతుంది. 11 గంటలకి లాస్ట్ అనమాట. స్వామివారికి భోగం పెట్టాలి. భోగం పెడితే క్లోజ్ చేసేస్తాం. 11 తర్వాత వచ్చారు అంటే నేను కట్టలేను. గురువారం అదే లక్ష్మీవారం సాయంత్రం ముడుపులు కట్టం, సూర్యాస్తమయంలో ఉదయమే కడతామండి. ఈ థర్స్డే ఏదైతే ముడుపు కట్టారో ఆ ముడుపు కట్టిన తర్వాత మీకు ఒక నెంబర్ అలాట్ చేసి ఆ నెంబర్ ఇస్తాం. ముడుపు లోపల మీరు ప్రదక్షిణాలు చేసి తల మీద పెట్టుకుని 7 ప్రదక్షిణాలు చేసి నాకు ఇస్తే పూజ చేసి లోపల పెడతాము. స్వామివారి వెనకాతలు ఉంటాయి. ఆ శనివారం నాడు ఉదయాన్నే శుభ్రంగా తీసుకొచ్చి బయట పెడతాం మేము.
సో మీరు గురువారం ముడుపు కట్టారు కదా, శనివారం మీ ముడుపు మీరు తీసుకుని తల మీద పెట్టుకుని 7 ప్రదక్షిణాలు చేసి నాకు ఇస్తే మళ్ళీ ఆ ముడుపు స్వామివారికి చూపించి, ఇగో పలానా గోత్రం వాళ్ళు వీళ్ళు వచ్చారు, ప్రదక్షిణలు చేసుకున్నారు స్వామి అని చూపించి మళ్ళీ వెనకాతలు పెడతాం. మళ్ళీ రెండో శనివారం నాడు తీసుకొచ్చి బయట పెడతాం. మళ్ళీ మీరు రెండో శనివారం ఉదయాన్నే వచ్చి మీ ప్రదక్షిణాలు మీరు చేసుకుని మళ్ళీ ముడిపిస్తే మేము పెడతాం. ఇలాగ 8 శనివారాల పాటు, 8 శనివారాల పాటు చెయ్యాలి. 7 శనివారాలు ఒక శనివారం వడ్డీ కింద చెయ్యాలి. ఇది ప్రాసెస్. ఈ విధంగా చెయ్యాలి. శనివారాలు ఉపవాసం ఉండాలి. తప్పదు కాదు కూడదంటే ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు. ఒక వారం గ్యాప్ వచ్చినా ఆడవారికి ఇబ్బంది ఉంటుంది. ఒక వారం గ్యాప్ వచ్చినా పర్లేదు, 2 వారాలు మాత్రం అడ్డు రాకూడదు. 2 వారాలు వస్తే వ్రతం పనిచేయదు. ఈ నియమాలతో పాటు ఈ 8 శనివారాల్లో కూడా బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా. భూశయనం చేయాలి. భూశయనం అంటే నేల మీద పడుకోక్కర్లేదు, కానీ దుప్పటో చేప వేసుకుని పడుకోవచ్చు, దుప్పటి కప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి కనీసం ఏకభుక్త ఉపవాసం అయినా ఉండాలి. అంటే పూర్తిగా ఉపవాసం అలవాటు అనుకుంటే కనుక ఉపవాసం ఉండొచ్చు, పళ్ళు పాలు తీసుకుని ఉండొచ్చు. లేదు అనుకుంటే ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఎటువంటి పరిస్థితి అయితే ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చేయండి, కానీ నూనె, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ తగలకుండా చేయండి. ఇవి నియమాలు. ఈ నియమ నిబంధనలతో గనక చేయగలిగితే నేను చెప్తున్నాను, ఎంతో మందిని స్వామివారు అనుగ్రహిస్తూనే ఉన్నారు. ప్రతి వారం నాకు భక్తులు వచ్చి వారి యొక్క గుడ్ న్యూస్ ఆనందంగా చెప్తుంటే వాళ్ళ ముఖారవిందం చూసి చాలా సంతోషపడతాను నేను.
ఎనిమిదవ శనివారం నాడు 7 శనివారాలలాగే మొత్తం 7 సార్లు ముడుపు పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత శ్రీవారి దాసునికి స్వయంపాకం ఇవ్వాలి. ముడుపును హుండీలో వేయాలి. ముడుపులు కట్టడానికి మనము ఎటువంటి సామాగ్రి పట్టుకెళ్ళిన అవసరం లేదు. గుడి దగ్గరే 150 రూపాయలు ఇస్తే ముడుపుకి తగ్గ సామాన్లు ఇస్తారు. ఆ ముడుపులో 108 రూపాయలు మనం పెట్టాలి. ముడుపుని శ్రీవారి దాసుడు కడతారు.